భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం మధ్యప్రదేశ్లోని సెహోర్ అనే డిస్ట్రిక్ట్లో ఉన్న eight mandals and one thousand eighty విలేజెస్లో నివసిస్తున్న ప్రజల గురించి మనం ప్రార్థించబోతున్నాము. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. మహోన్నతుడగు నిత్యుడగు మా తండ్రి, మీకు స్తోత్రము దేవా. సజీవులుగా తండ్రి మీరు ఎక్కడ చాటులను మమ్మల్ని కాపాడుతూ వస్తున్న విధానమును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. దేవా, మా ఈ జీవితాల్లో నూతన ఆనందాన్ని ప్రభా మాకు అనుగ్రహించారు, మీకు స్తోత్రము దేవా. అట్టి ఆనందమును ప్రభా, అట్టి సంరక్షణను తండ్రి దేవా సెహోర్ డిస్ట్రిక్ట్లో నివసిస్తున్న ప్రజలకు మీరు దయచేయండి దేవా. ప్రతి ఒక్కరికి ప్రభా మీ రక్షణ ఆనందాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఇంటిలోనూ మీ యొక్క ఆనందాన్ని ప్రవేశపెట్టండి దేవా. మీ రక్షణని అక్కడ కృమ్మరించండి తండ్రి. అక్కడ ఉన్నటువంటి నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మీ జ్ఞానమును, తెలివిని, బుద్ధిని, వివేచననిచ్చి నడిపించండి తండ్రి. దేవా, ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో తండ్రి తండ్రి అపాయము ప్రభా పొంచి ఉన్న స్థితిలో ప్రభా మీ యొక్క జ్ఞానమును ప్రభా మీ యొక్క తెలివిని ఇచ్చి అక్కడ వారిని నడిపించండి తండ్రి. వివేకంగా దేవా వారి నిర్ణయాలు తీసుకోవడానికి మీరు సహాయం చేయండి దేవా. తండ్రి, ఈరోజు ఈ ప్రేయర్లో ప్రభా ఎంతమంది అయితే దేవా పార్టిసిపేట్ చేస్తున్నారో, ఏకీభవిస్తున్నారో వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరిని ప్రభా, మరి ముఖ్యంగా ఈరోజు దేవా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని దేవా ఈ ప్రార్థనని తండ్రి మీ పాదసన్నిధికి చేరుస్తూ తండ్రి యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామంలో మిమ్మల్ని ఎప్పటికీ దీనుడనే బతిమాలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.